Hello space lovers, ఇప్పుడు ఈ క్షణం ప్రపంచంలో ఎన్నో విషయాలు జరుగుతూ ఉంటాయి. అంటే రష్యా యుక్రెయిన్లో యుద్ధం చేస్తూ ఎంతోమంది ప్రాణాలు తీస్తుంటే, ఇంకోవైపు లెబనాన్ హమాస్ ఇజ్రాయెల్తో మతం కోసం యుద్ధాలు చేస్తూ లక్షల మందిని చంపుకుంటుంటే, భూమికి మరోవైపు అమెరికా, యూరప్ ఆ దేశాలకు ఆయుధాలు అమ్ముకుంటూ సొమ్ము చేసుకుంటుంటే, మరొక వైపు ఇరవై ఒకటవ శతాబ్దంలో అతిపెద్ద డెమోక్రసీగా పేరున్న మన భారతదేశంలో ఇంకా మతం పేరుతో రాజకీయాలు చేస్తూ ప్రజల్ని సత్యాన్వేషణ వైపుకు నడిపించకుండా నమ్మకాల వైపుకు నడిపిస్తున్న నాయకులున్నారు. మతం పేరుతో ప్రజల్ని బ్రెయిన్ వాష్ చేసి భూములు లాక్కునే ధనిక మత సంస్థలున్నాయి. ఇప్పటికీ మనిషికి కష్టం వస్తే మన మతంలోకి లాక్కోవాలి అనుకునే మతాలున్నాయి. అంటే ఈ ఇరవై ఒకటవ శతాబ్దంలో కూడా ప్రపంచం సైన్స్ వైపుకు వెళ్లకుండా ఇంకా మతం పేరుతో యుద్ధాలు, కోల్డ్ వార్లు, ప్రొటెస్ట్లు జరుగుతున్నాయి. అయితే ఇవన్నీ ఇక్కడ కనిపిస్తున్న ఈ ఇసుక రేణువంతా భూమి మీద జరుగుతున్నాయి అని చెప్తే ఏ గ్రహాంతర వాసులు నమ్మరేమో. కానీ వీటన్నిటి మధ్యలో ప్రకృతి నెమ్మదిగా భూమిని మింగేయడానికి రాబోతుంది. ఇప్పటికే ప్రకృతి విలయం ఎలా ఉంటుందో ప్రజలు అనుభవిస్తున్నారు. డబ్బున్నవాడు, పేదవాడు, అగ్రకులాల వారు, నిమ్న జాతి వారు అనే తేడా లేకుండా ప్రకృతి విలయంలో ఒకే దగ్గరికి చేరుకున్నారు. అయితే ఇంతకన్నా పెద్ద విపత్తు ఇప్పుడు మన భూగోళం మొత్తాన్ని కబలించబోతుంది అని సైంటిస్టులు హెచ్చరిస్తున్నారు. కానీ ఆ ప్రమాదం నుండి మనల్ని ఒక నాస్తిక దేశం కాపాడబోతుందా? సో ఒకవేళ ఆస్ట్రాయిడ్ విపత్తు నుండి తప్పించుకున్నా సరే మన భూమికి ప్రళయం రాబోతుంది అని మానవ నాగరికత యుగానికి మొట్టమొదటి సైంటిస్ట్గా పేరున్న సర్ ఐజాక్ న్యూటన్ ముందే కనిపెట్టాడు. న్యూటన్ మన భూమి మీద ప్రళయం ఎప్పుడు వస్తుందో ఆ కాలంలోనే ఎవ్వరికీ తెలియకుండా రహస్యంగా లెక్కగట్టాడు. న్యూటన్ ఆలోచనలు అర్థం చేసుకుంటే ఇప్పుడు మనకు ప్రపంచంలో జరిగే పరిణామాలను చూస్తుంటే అది నిజమే అనిపిస్తుంది. సో మన భూమికి రాబోతున్న ఆ ప్రళయం ఏంటి, దాన్ని న్యూటన్ ముందే ఎలా ఊహించాడు, వీటి గురించి ఈ వీడియోలో మాట్లాడుకుందాం. దానికన్నా ముందు మన లాస్ట్ వీడియోకి ఫైవ్ కే లైక్స్ వచ్చిన తర్వాతనే ఇంకొక వీడియో పెట్టాలి అనుకున్నాను. కానీ మన సబ్స్క్రైబర్స్ దానికి six point five K likes అయితే ఇచ్చారు. సో ఈ వీడియో కూడా ఇంకా ఎక్కువ లైక్స్ వస్తే నెక్స్ట్ వీడియో తొందరగా చేయడానికి ట్రై చేస్తాను. ఎందుకంటే మీకు నచ్చినట్టు నాకు తెలియకపోతే మీకు ఈ ఛానల్లో వీడియోస్ నచ్చట్లేవు అనుకొని వీడియోస్ చేయడం మానేయాల్సి వస్తుంది. సో మన మధ్య కమ్యూనికేషన్ గ్యాప్ రాకుండా అట్లీస్ట్ మన రెగ్యులర్ సబ్స్క్రైబర్స్ అయినా ఒక లైక్ చేయడానికి ట్రై చేయండి. నెక్స్ట్ వీడియో చాలా తొందరగా తీసుకొస్తాను. ఇక వీడియోలోకి వెళ్తే, చరిత్రలో గొప్ప గొప్ప నాగరికతలన్నీ నాశనం అవడానికి కారణం ప్రకృతి విపత్తులే అని చరిత్ర మనకు చెప్తుంది. ముఖ్యంగా ఇండస్ వ్యాలీ సివిలైజేషన్ దగ్గర నుండి ఈజిప్ట్ నాగరికత వరకు అన్ని నాశనమైంది కేవలం ఆ కాలంలో వచ్చిన కరువు కారణంగానే అని తెలుస్తుంది. కానీ అది ఎంత పెద్ద కరువు, కొన్ని వందల సంవత్సరాల పాటు సాగిన కరువు కాలం అయి ఉండొచ్చు అనే వాదన ఉంది.
అయితే ఒకప్పటి మనిషి నుండి ఇప్పటి మనిషి కరువు నుండి ప్రకృతి విపత్తుల నుండి ఎలా బయటపడాలో నేర్చుకున్నాడు. అంటే ఇటీవల జరిగిన కేరళ ప్రమాదం కానీ, తెలంగాణ ఆంధ్రప్రదేశ్ విపత్తు కానీ, ఇవన్నీ మనిషికి ప్రకృతి ప్రకోపం ఎలా ఉంటుందో ఒక్కసారి దగ్గర నుండి చూపించడానికి వచ్చినట్టుగా ఉంది. అండ్ వీటి నుండి ఎలా బయటపడాలో మనిషికి తెలుసు. అందుకే కాలానికి తగ్గట్టుగా ఐదు వేల సంవత్సరాల క్రితం మానవ నాగరికత అంతమయ్యేలా కరువు రూపంలో ప్రకృతి తన కోపాన్ని చూపిస్తే ఇప్పుడు విశ్వం ఇంకొక మార్గాన్ని ఎంచుకుంది. అదే asteroid impact. అంటే అంతరిక్షంలోని ఆస్ట్రాయిడ్స్ మన భూమి మీద పడడం. నిజానికి ఇది మన భూమికి కొత్త కాదు. ఇంతకుముందు డైనోసార్లు ఇదే asteroid impact వల్ల అంతరించిపోయాయి. అయితే ఈసారి కూడా భూమి మొత్తాన్ని ఆక్రమించుకొని మారణ హోమాలు చేస్తున్న మానవ నాగరికతను అంతం చేయడానికి ఇప్పుడు మళ్ళీ అదే ఆస్ట్రాయిడ్ రాబోతుంది. కానీ ఇందులో ఎంత నిజం ఉంది అని అందరూ అనుకుంటారు. ఎందుకంటే ఎప్పుడు ఆరున్నర కోట్ల సంవత్సరాల క్రితం ఆస్ట్రాయిడ్ వల్ల భూమి మీద డైనోసార్లు చనిపోయాయి. ఆ ఒక్క సంఘటన తప్ప ఇంతవరకు అలాంటి సంఘటన ఇంకొకటి చోటు చేసుకోలేదు కదా అని మనం అనుకుంటాం. కానీ అలాంటి ప్రమాదాల నుండి మన భూమి చాలాసార్లు ఇంచు దూరంలో నుండి తప్పించుకుంది అని చాలా తక్కువ మందికి మాత్రమే తెలుసు. చరిత్రలో సరిగ్గా నూట పదహారు సంవత్సరాల క్రితం అంటే పంతొమ్మిది వందల ఎనిమిదిలో జూన్ ముప్పైవ తేదీన యాభై నుంచి అరవై మీటర్ల సైజున్న ఒక చిన్న ఆస్ట్రాయిడ్ ఉదయం ఏడు గంటల ప్రాంతంలో రష్యాలోని తుంగుస్కా అనే రివర్ మీద నుండి ప్రయాణించింది. దాంతో యాభై మెగాటన్నుల ఎనర్జీ ఎక్స్ప్లోజన్ రూపంలో అక్కడ దాదాపు రెండు వేల నూట యాభై కిలోమీటర్ల విస్తీర్ణంలో మంటలు అంటుకున్నాయి. అందులో ముగ్గురు మనుషులు చనిపోతే దాదాపు ఎనభై కోట్లకు పైగా చెట్లు కాలిపోయాయి. అయితే ఆ ఆస్ట్రాయిడ్ సెకండ్కు ఇరవై ఏడు కిలోమీటర్ల వేగంతో వచ్చి భూమి మీద నుండి దాదాపు ఐదు నుండి పది కిలోమీటర్ల ఎత్తులో కాలిపోయింది. సో అంత ఎత్తులో ఒక ఆస్ట్రాయిడ్ కాలిపోతేనే భూమి మీద అంత విధ్వంసం జరిగింది. అయితే ఆ విధ్వంసం కేవలం రష్యాని మాత్రమే భయపెట్టలేదు. ఆ ఎక్స్ప్లోజన్లో వచ్చిన హీట్ వేవ్స్ అనేవి ఒకవైపు జర్మనీ, యూరప్ వరకు వ్యాపిస్తే మరొక వైపు ఇండోనేషియాతో పాటు అమెరికాలోని వాషింగ్టన్ డీసీ వరకు షాక్ వేవ్స్ అనేవి ప్రొడ్యూస్ అయ్యాయి. ఇంచుమించు అది ఒక చిన్న భూకంపంతో సమానం. ఇప్పటివరకు హ్యూమన్ హిస్టరీలో రికార్డైన అతిపెద్ద asteroid impact ఇదే. అయితే రాబోయే శతాబ్దంలో అంతకు మించిన సంఘటన ఒకటి మన భూమిని వణికించబోతుంది అని సైంటిస్టులు హెచ్చరిస్తున్నారు. అదే Apophis అనే ఆస్ట్రాయిడ్ రెండు వేల ఇరవై తొమ్మిదిలో భూమికి దగ్గరగా రాబోతుంది అని మీలో చాలా మందికి తెలిసే ఉంటుంది. దీన్ని రెండు వేల నాలుగులో మొట్టమొదటిసారి కనుక్కున్నారు. దీనికి మన భూమిని ఢీకొట్టే పాసిబిలిటీ ఉంది అని అప్పుడే అంచనా వేశారు. కానీ ఆ తర్వాత ఇది మన భూమి నుండి ఉన్న దూరాన్ని బట్టి, దాని ఆర్బిట్ని బట్టి దాంతో మనకు అంత ప్రమాదం లేదు అనుకున్నారు. అండ్ దీని డయామీటర్ కూడా మూడు వందల నలభై మీటర్లు ఉంటుంది. అంటే ఒక ముప్పావు కిలోమీటర్ వెడల్పు ఉంటుంది. సో అంత పెద్ద ఆస్ట్రాయిడ్ మన భూమిని ఢీకొంటే వచ్చే ప్రమాదం ఎలా ఉంటుంది అంటే, ఇప్పుడు దేశాల పేరుతో మతం పేరుతో కొట్టుకుంటున్న మనుషులందరూ ఒకేసారి అంతరించిపోవచ్చు, లేదంటే ఆ విపత్తు నుండి కొంతమంది మాత్రమే బయటపడవచ్చు. సో ఆ ఆస్ట్రాయిడ్ మన భూమికి ఇప్పుడు ఎంత దగ్గరగా ఉందో చెప్పాలి అంటే ఎగ్జాంపుల్కి మన చంద్రుడు మనకు దాదాపు మూడు లక్షల ఎనభై నాలుగు వేల కిలోమీటర్ల దూరంలో ఉన్నాడు. కానీ ఈ Apophis అనేది మనకు కేవలం ముప్పై ఎనిమిది వేల కిలోమీటర్ల దూరంలో మాత్రమే ఉంది. సో దీన్ని బట్టి ఈ ఆస్ట్రాయిడ్ మనకు ఎంత దగ్గరగా ఉందో మీరే అర్థం చేసుకోవచ్చు. అండ్ రష్యాలో పడ్డ ఆస్ట్రాయిడ్ కేవలం యాభై మీటర్ల సైజు మాత్రమే ఉంది. అయినా సరే దానివల్ల ఎనభై కోట్లకు పైగా చెట్లు బూడిదైపోయాయి. ఒక్కసారిగా భూమి మొత్తం కంపించింది. సో దాంతో పోలిస్తే ఈ Apophis అనేది మూడు వందల నలభై మీటర్లు ఉంది. కాబట్టి ఆ వినాశనం కూడా మనం ఊహించుకోవచ్చు. అయితే ఆ ఆస్ట్రాయిడ్ రెండు వేల ఇరవై తొమ్మిదిలో భూమిని ఢీ కొట్టడానికి వన్ పర్సెంట్ ఛాన్స్ ఉంది. అంటే నైంటీ నైన్ పర్సెంట్ మనం సేఫ్ అవుతాం అని అనుకోవచ్చు. కానీ ఆ వన్ పర్సెంట్ ఛాన్స్ అనేది ఎందుకు ఇచ్చారు అనేది చూస్తే మనం చేసే లెక్కలు ఎంత యాక్యురేట్గా ఉన్నా సరే డెస్టినీ అనేది ఈ ప్రపంచంలో ఎప్పుడూ తన పని తాను చేసుకుంటూనే వెళ్తుంది. ఎగ్జాంపుల్కి మనం రాకెట్ టెక్నాలజీ మొత్తం ఉపయోగించి ఒక రాకెట్ని అంతరిక్షంలోకి పంపించాలి అని వెదర్ ఫోర్కాస్ట్ చూసుకొని ఏ టెక్నికల్ ప్రాబ్లం లేకుండా హ్యాపీగా మనం అనుకున్న టైంకి లాంచ్ అవుతుంది అనుకున్న రాకెట్ హఠాత్తుగా ఉరుములు మెరుపులతో కూడిన వర్షంతో ఒక్కసారిగా రాకెట్ లాంచ్ని ఆపేయొచ్చు. దాన్నే మనం ఇక్కడ విధి అంటున్నాం. సో మన దగ్గర రాడార్ ఇమేజెస్తో ఎంత పర్ఫెక్ట్గా దాని మార్గాన్ని అంచనా వేసినా సరే రెండు వేల ఇరవై నాలుగు నుండి రెండు వేల ఇరవై తొమ్మిదికి మధ్యలో చాలా మార్పులు రావచ్చు. అంటే space లో మన కంటికి కూడా కనిపించని శాడిల్ పాయింట్స్ ఉంటాయి అని మన లాస్ట్ వీడియోలో మాట్లాడుకున్నాం. ఒక చిన్న సీతాకోక రెక్కల చప్పుడు నుండి వచ్చే శబ్దం ఒక పెద్ద ప్రళయానికి ఎలా కారణమవుతుందో, అలాగే ఆ ఆస్ట్రాయిడ్ మన భూమికి దగ్గరగా వచ్చే క్రమంలో ఎలాంటి చిన్న చిన్న ఆస్ట్రాయిడ్స్ అయినా దాని మార్గానికి అడ్డు రావచ్చు. లేదంటే మిగతా గ్రహాల గురుత్వాకర్షణ శక్తి అనేది దాన్ని ప్రభావితం చేయొచ్చు. ఇలాంటి చాలా అవకాశాలున్నాయి మనం చేసిన ప్రిడిక్షన్స్ తప్పవడానికి. అందుకే సైంటిస్టులు Apophis మన భూమిని ఢీకొట్టడానికి వన్ పర్సెంట్ ఛాన్స్ ఉంది అని చెప్తున్నారు. ఒకవేళ అది మన భూమిని ఢీకొట్టకపోయినా సరే మన భూమికి దగ్గర నుండి వెళ్తుంది కాబట్టి దాన్ని మనం పగలు కూడా చూసేంత బ్రైట్గా కనిపిస్తుంది. కాకపోతే అది ఆస్ట్రేలియా, వెస్ట్ ఏషియా, ఆఫ్రికా, యూరోప్లో మాత్రమే కనిపిస్తుంది. మన ఇండియాలో కానీ అమెరికాలో కానీ దాన్ని మనం చూడలేం. అయితే రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఈ ఆస్ట్రాయిడ్ మన భూమిని మిస్ అయినా సరే రెండు వేల ముప్పై ఆరులో మళ్ళీ మన భూమికి దగ్గరగా వస్తుంది. ఎందుకంటే ఇది మన భూమి చుట్టే ఆర్బిట్ చేస్తుంది కాబట్టి. సో రెండు వేల ముప్పై ఆరులో ఇది మన భూమిని తాకడానికి ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయి. ఒకవేళ అప్పుడు కూడా మిస్ అయితే రెండు వేల అరవై ఎనిమిదిలో అది ఖచ్చితంగా మన భూమిని ఎంతో కొంత తాకుతూ వెళ్ళే ఛాన్సెస్ ఉన్నాయి అని సైంటిస్టులు బల్లగుద్ది చెప్తున్నారు. అయితే రెండు వేల అరవై ఎనిమిది అనేది మనం గుర్తుంచుకోవాల్సిన దశాబ్దం. ఎందుకంటే ఐజాక్ న్యూటన్ గ్రావిటీ మీద పరిశోధనలు చేస్తున్న సమయంలోనే ఈ భూమి ఎప్పుడు అంతమవుతుందో తెలుసుకోవాలి అనుకున్నాడు. దానికి ఎవరికీ తెలియకుండా పరిశోధనలు కూడా చేయసాగాడు. ఎందుకంటే ఆ కాలంలో చర్చిని ధిక్కరించి ప్రళయం గురించి పరిశోధించడం అనేది చాలా ప్రమాదకరంగా ఉండేది. అందుకే ఎవరికీ తెలియకుండా ఆ పరిశోధనలు చేస్తూ వచ్చాడు. చివరికి ఈ ప్రపంచం రెండు వేల అరవైలో అంతమవుతుంది అని తాను రాసుకున్న ఒక లెటర్లో దాని గురించి తన ఫ్రెండ్కి చెప్పాలి అనుకున్నాడు. అయితే ఆ ప్రళయం అనేది ఆస్ట్రాయిడ్ వల్ల కానీ మిగతా ఖగోళ పరిణామాల వల్ల కానీ కాదు. ఎందుకంటే న్యూటన్ చెప్పిన కారణాలు వేరుగా ఉన్నాయి. ఆ కారణాలు ఏంటంటే, ఇప్పుడు మిడిల్ ఈస్ట్లో ఇజ్రాయెల్, హమాస్, లెబనాన్ మధ్య భీకర యుద్ధం జరుగుతుంది అని అందరికీ తెలుసు. అయితే ఈ యుద్ధం జరిగేది ఒకే ఒక్క ప్రాంతం కోసం, అదే jerusalem. ఈ jerusalem అనేది ఇజ్రాయెల్కి అలాగే దానితో యుద్ధం చేస్తున్న ముస్లిం కంట్రీస్కి ఒక పుణ్యక్షేత్రం లాంటిది. ఇక్కడ కనిపిస్తున్న ఈ alaqsa అనే మసీదు ముస్లింలకు చాలా పవిత్రమైనది. ఎందుకంటే ఇక్కడ నుండే వాళ్ళ మొహమ్మద్ ప్రవక్త స్వర్గానికి చేరుకున్నాడు అని నమ్ముతారు. అయితే ఇజ్రాయెల్ అనేది జుడాయిజం అనే ఒక పురాతన మతానికి చెందిన దేశం. వీళ్లను యూదులు అంటారు. ఎగ్జాంపుల్కి ఆల్బర్ట్ ఐన్స్టీన్ కూడా ఒక యూదుడే. అయితే ఈ జుడాయిజం అనేది ఇస్లాం, క్రిస్టియానిటీ పుట్టడానికి ముందే అస్తిత్వంలో ఉంది. అది ఇజ్రాయెల్లోనే పుట్టింది. కాబట్టి ఇప్పుడు alaqsa అనే మసీదున్న దగ్గర పూర్వం యూదులకు సంబంధించిన solomon temple ఉండేది. ఆ తర్వాత కాలంలో దాన్ని ఇస్లాం రాజులు ఆక్రమించుకొని ఆ టెంపుల్ని కూలగొట్టి దాని మీద ఆ మసీదును కట్టారు. ఆ టెంపుల్ని కూలగొట్టగా మిగిలింది ఒక గోడ మాత్రమే. దానికే ఇజ్రాయెల్ యూదులు ప్రార్థన చేస్తుంటారు. ఎగ్జాంపుల్కి మన కాశీలో జ్ఞానవాపి మసీద్ అనేది పురాతన శివాలయంని కూలగొట్టి కట్టినట్టు దాని గోడలు ఎలా స్పష్టంగా కనిపిస్తాయో సరిగ్గా అలాంటి కాంట్రవర్సీనే ఈ jerusalem వివాదం కూడా. అయితే ఎప్పటికైనా jerusalemలో ఆ మసీదున్న ప్లేస్లో solomon temple కట్టాలి అనేది యూదుల పవిత్ర గ్రంథంలో రాసి ఉంది. కానీ ఆ టెంపుల్ని కట్టిన తర్వాత ప్రళయం వచ్చి భూమి అంతమవుతుంది అని కూడా యూదులు నమ్ముతారు. అయితే న్యూటన్ ప్రకారం యూదులు రెండు వేల అరవైలో ఆ టెంపుల్ని మళ్ళీ తిరిగి నిర్మిస్తారు అని, అది భూమి మీద ప్రళయాన్ని తీసుకొస్తుంది అని న్యూటన్ నమ్మాడు. అండ్ ఇప్పటికే ప్రపంచం అంతటా చెదిరిపోయిన యూదులు ఇజ్రాయెల్కి చేరుకోవడం మొదలుపెట్టారు. అంతకన్నా ముఖ్యమైనది, ఇప్పటికే jerusalemని దక్కించుకోవడానికి ఇస్లాం దేశాలు ఇజ్రాయెల్తో పోరాడుతున్నాయి. ఒకవేళ ఇజ్రాయెల్ కనుక jerusalemలో ఉన్న ఆ మసీదును పడగొట్టి solomon టెంపుల్ని కడితే అప్పుడు ప్రపంచంలో ఉన్న అన్ని ముస్లిం దేశాలు ఇజ్రాయెల్ మీద దండయాత్ర చేస్తాయి. అప్పుడు ఇజ్రాయెల్కి సపోర్ట్ ఇచ్చే అమెరికా, యూరప్, ఇండియా యుద్ధంలో పాల్గొంటాయి. అప్పుడు మూడో ప్రపంచ యుద్ధం పురుడు పోసుకుంటుంది. అదే మానవ వినాశనానికి దారి తీస్తుంది అని పదిహేడవ శతాబ్దంలోనే న్యూటన్ ఊహించాడు. అయితే ఈ రెండు సంఘటనలు ప్రపంచ వినాశనం దగ్గరలో ఉంది అని సూచిస్తున్నాయి. అందులో న్యూటన్ దూరదృష్టి రెండు వేల అరవై అని చెప్తుంటే, అదే న్యూటన్ కనిపెట్టిన లా ఆఫ్ మోషన్ అనేది అంతు చిక్కని ఆస్ట్రాయిడ్ రెండు వేల అరవై ఎనిమిదిలో మన భూమికి మరణాన్ని తెస్తుంది అని చెప్తుంది. రెండిట్లో ఏది జరిగినా సరే ఈ భూమి మీద శవాలు గుట్టలుగా పేరుకోవడం మనం చూడాల్సి వస్తుంది. లేదంటే ఆ శవాల దిబ్బలో మనం కూడా ఉండాల్సి వస్తుందేమో చెప్పలేం. ఎందుకంటే రెండవ ప్రపంచ యుద్ధంలో ఏడున్నర కోట్ల మంది మనుషులు చనిపోయారు.
దీన్ని బట్టి మనం మూడో ప్రపంచ యుద్ధాన్ని, అందులోని మారణ కాండను ఊహించుకోవచ్చు. ఒకవేళ అదే ఆస్ట్రాయిడ్ వల్లనే వస్తే మనుషుల ప్రాణాల కంటే మతం, దాని నమ్మకాలను నిలబెట్టడమే ధర్మంగా భావిస్తున్న ఈ సమాజాన్ని కూకటి వేలతో పెకిలించేసి కాలచక్రం ఒక కొత్త సమాజాన్ని సృష్టించబోతుంది అని అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడున్న ఈ మతాల నాగరికత కన్నా ముందు మనుషులను చీడపురుగుల్లా చూసే సివిలైజేషన్లు ఉండేవి. దేవతలకు మనుషులను నరబలులిచ్చే సమాజాలుండేవి. రాజ్యాల పేరుతో రాజులు మాత్రమే దేశ సంపదను అనుభవించే సమాజాలుండేవి. అవన్నీ దాటుకుంటూ కాలచక్రం కొత్త సమాజాన్ని సృష్టిస్తూనే ఉంది. కాబట్టి ఇంకో వందేళ్లలో ప్రళయం వస్తే అప్పుడు ఎలాంటి సమాజం వస్తుందో మీరే ఊహించి చెప్పండి. ఇది మీ ఊహాశక్తికి, మేధస్సుకు, ప్రపంచ సమాజాన్ని మీరు అర్థం చేసుకున్న స్థాయికి ఒక ప్రశ్న లాంటిది. దాని గురించి కామెంట్ చేయండి. సింపుల్గా అండ్ బెస్ట్గా కామెంట్ చేసిన వాళ్ళ కామెంట్ని నెక్స్ట్ వీడియోలో అందరికీ ప్రజెంట్ చేసి చూపిస్తాను. సో వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. కొత్తగా వచ్చిన వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ట్రై చేయండి. And thanks for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం.